రెండు రోజులుగా సోషల్ మీడియా అండ్ న్యూస్లో మొత్తం ట్రెండ్ అవుతున్న పేరు praneeth hanumanthu. praneeth hanumanthu ఒక యూట్యూబర్. అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ డాడీ ఒక ఐఏఎస్ అని చెప్తున్నారు. అసలు ఇంకా ఆయన ఫ్యామిలీలో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ బ్రదర్ కూడా ఒక ఫేమస్ యూట్యూబరే. సో అతని గురించి అసలు అతని కేసులో ఇరుక్కోవడానికి జరిగిన ఆ సీన్ అంతా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే praneeth hanumanthu అనే ఒక వ్యక్తి ఒక యూట్యూబర్ అన్నమాట. అతను ఏం స్ట్రీమ్ చేస్తాడంటే యూట్యూబ్లో లైక్ ఏదైనా కంటెంట్ కానీ ఏదైనా వైరల్ వీడియోస్ని కానీ ట్రోల్ చేస్తూ రోస్ట్ చేస్తూ మనకు ఒక ఫన్ క్రియేట్ చేసే యూట్యూబ్ ఛానల్ అయితే ఆయనకు ఉందన్నమాట. కానీ రీసెంట్గా జరిగిన కేసులో మాత్రం ఆయన ఎక్స్ట్రీమ్ డార్క్ జోక్స్ అనే పేరుతో చిన్నపిల్లల మీద అసభ్యకరమైన పదజాలంతో పేలవమైన కామెడీ చేస్తూ దరిద్రమైన ఒక జుగుప్సాకరమైన, అసలు మీరు కూడా ఆ వీడియోలు చూడొచ్చు, చూసి ఎంత గలీజ్గా మాట్లాడాడంటే దానివల్ల ఆయన ఇప్పుడు పోలీస్ కస్టడీకి తీసుకునే అవకాశం ఉంది. సో ఆ కేసు ఏం జరిగిందంటే బుర్రా యువరాజు, ఆది, డల్లాస్ నాగేశ్వరరావు, praneeth hanumanthu అనే వీళ్ళందరూ కలిసి ఒక లైవ్ స్ట్రీమింగ్ చేశారనమాట రీసెంట్గా. ఆ లైవ్ స్ట్రీమింగ్లో ఒక చిన్న పాపను ఒక ఫాదర్ బెల్ట్ తీసుకొని కొట్టే సన్నివేశం ఉన్న ఆ వీడియోని ఫాదర్ డాటర్ సంబంధంపై దరిద్రమైన కామెడీ చేశారనమాట. ఎంత గలీజ్ అంటే ఫాదర్ అండ్ డాటర్ ఆ రిలేషన్లో డాటర్ని అబ్యూజ్ చేస్తున్నట్టు చాలా పీడోఫైల్ టైప్ జోకులు వేశారనమాట. దానివల్ల డార్క్ కామెడీ అని వాళ్ళే వెకిలిగా నవ్వుకోవడము, ఇంత గలీజ్గా చేయడం వల్ల సోషల్ మీడియాలో మొత్తం ట్రెండ్ అయిపోయింది. సోషల్ మీడియా మొత్తం వాళ్ళ మీద ఫైర్ అయ్యి దారుణమైన సిచ్యువేషన్ వచ్చిందనమాట ఇప్పుడు praneeth hanumanthu అనే వ్యక్తికి. అసలు ఈ praneeth hanumanthu ఎవరు? praneeth hanumanthu అరుణ్ కుమార్ ఐఏఎస్ అని ఏపీ రెండు వేల నాలుగు క్యాడర్కి చెందిన ఒక ఐఏఎస్ అధికారి కొడుకు. వాళ్ళ అన్నెవరో తెలుసా? Aye Jude. Aye Jude అంటే మీకు తెలుసు కదా, Aye Jude అంటే మనం అని యూట్యూబ్లో వీడియోలు చేస్తుంటాడు, ఒక ఫ్యాషన్ ఇన్ఫ్లుయెన్సర్. ఆయన అసలు పేరు అజయ్, అజయ్ హనుమంతు. సో వీళ్ళిద్దరు బ్రదర్స్ అన్నమాట. అంత మంచి ఫ్యామిలీ నుంచి వచ్చి డాడీ ఏమో ఐఏఎస్, ఇద్దరు అన్నదమ్ములేమో ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే లైక్ యూట్యూబర్స్. ఇద్దరు ఇలాంటి స్థాయిలో ఉన్నప్పుడు ఇంత దరిద్రమైన కామెడీ చేసి ఇప్పుడు praneeth hanumanthu వాళ్ళ ఫ్యామిలీ ఇజ్జతే తీసుడు కాకుండా మొత్తం ఆయన చుట్టుపక్కల ఉన్న అందరినీ కూడా తలదించుకునేలా చేసిన ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక్కడ మీ క్లారిటీ కోసం కొన్ని వీడియోలు కూడా పెడుతున్నా, మీరు చూడండి. అంటే వాళ్ళు ఏం డార్క్ కామెడీ చేసిర్రు, వాళ్ళు ఎట్లా దీన్ని ఫ్రేమ్ చేసి ఒక డార్క్ కామెడీని సపోర్ట్ చేస్తూ వెకిలి నవ్వులు నవ్వుతూ ఎట్లా పోర్ట్రే చేసారు అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు.
అయితే ఇది సోషల్ మీడియాలో రచ్చ రచ్చ అవుతుంటే ఫస్ట్ ముందుకొచ్చి దీని టాపిక్ని లేవనెత్తి దీని మీద వాయిస్ రైజ్ చేసింది మాత్రం సాయిధరమ్ తేజ్. సాయిధరమ్ తేజ్ గారిని అయితే ఈ విషయంలో పక్కా అప్రిషియేట్ చేయాలి మనం. ఎందుకంటే ఇలాంటి రాక్షసుల్ని చిన్న పిల్లల మీద ఇలాంటి దౌర్జన్యాలను ప్రేరేపించే విధంగా మాట్లాడే ఇలాంటి వాళ్ళని అసలు క్షమించకూడదని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చి ట్వీట్ చేశారనమాట. దీని మీద వెంటనే స్పందించిన సీఎం రేవంత్ గారు మా దృష్టికి తీసుకొచ్చిన చాలా thanks అండి, ఇలాంటి విధవల్ని తప్పకుండా శిక్షిస్తామని వెంటనే చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్కి ఆర్డర్ చేసింది అనమాట. దీంతో ఏపీ తెలంగాణ డీజీపీలు కూడా వెంటనే తప్పకుండా ఇలాంటి వారిపై చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. And women commission of Telangana and cyber crime of Telangana ఈ డిపార్ట్మెంట్స్ కూడా ప్రణీత్ హనుమంతుపై ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేసినట్టు మనకు సమాచారం అయితే ఉంది. అయితే సోషల్ మీడియాలో ప్రణీత్ హనుమంతుకి చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆయన ఐఏఎస్ కొడుకు, అలాంటి వాళ్ళకి శిక్ష జల్దీ పడుతుందా అనే ఒక కాంట్రవర్సీ కూడా వచ్చింది. నిజంగానే ప్రణీత్ హనుమంతుకి అయితే బ్యాక్గ్రౌండ్ చాలానే ఉంది, ఆయన ఐఏఎస్ కొడుకు. వాళ్ళ అన్న అజయ్ Aye Jude పెళ్ళికి అంటే రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది ఆయన పెళ్ళి. ఆయన పెళ్ళికి అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు కూడా అటెండ్ అయ్యారంటే మీరు షాక్ అవుతారు. అసలు మామూలుగా నేనైతే ఈ praneeth hanumanthu మామూలుగా తెలుసు యూట్యూబరు ఇట్లా చేస్తాడని, కానీ Aye Jude బ్రదర్ అని తెలిస్తే నేను షాక్ అయినా ఫస్ట్. Aye Jude బ్రదర్ అని తెలిసినాక వీళ్ళిద్దరు డాడీ ఐఏఎస్ అని తెలిసి ఇంకా షాక్ అయినా. కట్ చేస్తే మనం ఇప్పుడు ఈ వీడియోలో చూడొచ్చు మీరు, ఈయన Aye Jude పెళ్ళికి అంటే రిసెప్షన్కి అక్కడ praneeth hanumanthu కూడా ఉందనుకుంటా, రిసెప్షన్కి అప్పటి సీఎం చంద్రబాబు కూడా అటెండ్ అయ్యారంటే వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటో మీరే ఆలోచించవచ్చు. మరి ఇలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తులకి వెంటనే శిక్ష పడుతుందా అని అంటే మరి లాయర్స్ మాత్రం I P C section and cyber క్రైమ్లో ఉండే శిక్షల ప్రకారం అయితే వీళ్ళకు శిక్షలు అంటే పోక్సో యాక్ట్ ప్రకారం వీళ్ళకి శిక్షలు పడే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు అనమాట. సో ఇలాంటి దరిద్రుల్ని మనం ఎంకరేజ్ చేస్తే డార్క్ జోక్స్, గలీజ్ పన్ను, ఇట్లాంటి ఏదో మీమ్స్, ఇట్లాంటి వైరల్ కంటెంట్ అనుకుంటా ఈ జెన్జెడ్ ఈ కల్చర్ అంతా మనము ఎంకరేజ్ చేస్తే అసలు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం అనేది మనకు కూడా అనిపించాలి యాజ్ ఏ వ్యూయర్గా. కొందరు ఇంకా ప్రణీత్ని సపోర్ట్ చేస్తారు, అంటే అక్కడ ఉన్నదాన్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేసింది అది ఇది అని. ఆ వీడియోలో ఏముందంటే అక్కడ ఒక ఫాదర్ ఏమని పెట్టిందంటే, నాకు కిడ్స్ అంటే ఇష్టం లేదు, బట్ నాకు ఒక డాటర్ ఉంటే మాత్రం ఎంత ప్రేమగా చూసుకుంటారని చూపించాడు అనమాట. అదే కాదు, ఈయన praneeth hanumanthu ఇన్స్టాగ్రామ్ బ్రాడ్కాస్ట్ ఛానల్లో కూడా గలీజ్ గలీజ్ జోకులు వేయడము, వేరే వాళ్ళు చేసిన రీల్స్ని వికృతంగా మాట్లాడడం, వాటి మీద ఏది పడితే అది డార్క్ హ్యూమర్ అంటూ గలీజ్గా మాట్లాడుతున్నాడు. చాలా ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలు ఒక ఫోటో చూసిన అనమాట, ఒక చిన్న పాప టబ్లో కూర్చొని వాళ్ళ డాడీ స్నానం చేయించుకుంటే ఒక ఫోటో పెడితే దాని మీద కూడా గలీజ్ జోకులు వేయడము వీళ్ళ బిహేవియర్నే చెప్తుంది అనమాట. అంటే లోపల ఉన్న ఈ పీడోఫైల్ బుద్ధులు అనేవి బయటకు వచ్చినాయని అందరూ అంటున్నారు అనమాట. సో వీళ్ళు ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఇట్లాంటి వాళ్ళని ఎందుకు ఎంకరేజ్ చేయాలని చాలామంది హీరోస్ కూడా మాట్లాడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ లేటెస్ట్గా హరోం హరో సినిమాలో praneeth hanumanthu యాక్ట్ చేసిండు విలన్గా, తమిళ్లో డాన్ క్యారెక్టర్ చేసిండు అనమాట. అయితే ఆ సినిమా హీరో సుధీర్ బాబు కూడా ముందుకొచ్చి ఇలాంటి గలీజ్ కానీ మా సినిమాలో పెట్టుకున్నందుకు చాలా బాధపడుతున్నా, వాడి బిహేవియర్ ఏందో నాకు తెలియదు, ఇలాంటి వారికి పక్కా శిక్ష పడాలి, ఇలాంటి వారిని ఎవరు ఎంకరేజ్ చేయొద్దని చెప్పిండు అనమాట. ఆ తర్వాత కార్తికేయ కూడా వచ్చిండు అనమాట. కార్తికేయ వీళ్ళందరూ ప్రమోషన్ చేసిరు అనమాట praneeth hanumanthu కలిసి. సో కార్తికేయ కూడా అన్నాడు అనమాట, ఇలాంటి డార్క్ హ్యూమర్ని మనం అస్సలు ఎంకరేజ్ చేయకూడదు, డార్క్ హ్యూమర్ పేరుతో ఇంత గలీజ్గా బిహేవ్ చేసే యూట్యూబర్స్ని కానీ ఎక్కడైనా కానీ మనం రిస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం ఉందని గవర్నమెంట్కి కూడా ఆయన వినతి చేసినట్టు కోరుకున్నాను అనమాట. పవన్ కళ్యాణ్ గారి ఎక్స్ వైఫ్ రేణు దేశాయ్ కూడా ఈ విషయంపై దారుణంగా స్పందించింది. ఇట్లాంటి దరిద్రపు నా కొడుకుల్ని జైలేసి కుమ్మాలి, లాఠీచార్జ్ చేస్తే కానీ తెలియదు వీళ్ళకు, ఇది నా డార్క్ హ్యూమరు, ఇది నా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటూ ఆమె కూడా సీరియస్ నోట్ అయితే ఒక స్టేటస్ పెట్టడం జరిగిందనమాట. స్టోరీలో కఠినంగా చర్యలు తీసుకోవాలని అయితే కోరింది. అయితే మనోడు అప్పట్లో హాయ్ నాన్న, మళ్ళీ ఏది ఫాదర్ రిలేషన్ ఉండే వాటి మీదనే హాయ్ నాన్న అనే సినిమా ప్రమోషన్స్ కూడా చేసిరు అనమాట. సో ఈ హాయ్ నాన్న మూవీని కూడా దాన్ని కనెక్ట్ చేస్తూ ఆ దరిద్రపు జోకులకి వీళ్ళు చేయడం నాకైతే అసలు జుగుప్సాకరంగా అనిపించింది అనమాట. ఎంత దరిద్రులురా నాయన వీళ్ళు అనిపించింది. ఇంకా సినీ ఇండస్ట్రీ నుంచి మంచు మనోజ్ అండ్ విశ్వక్సేన్ వీళ్ళందరూ కూడా రియాక్ట్ అయ్యారు అనమాట. ఇలాంటి వాటిని డార్క్ హ్యూమర్ అనే పేరుతో దరిద్రమైన జోకులు వేస్తూ గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడుతూ ఉండే వాళ్ళని తప్పకుండా శిక్షించాలి, తప్పకుండా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే praneeth hanumanthu ఇక ఈ హరోం హర అనే సినిమాతో పాటు ఆహా ఓటీటీలో వచ్చిన my dear దొంగ అనే మూవీలో కూడా ప్రాంక్ స్టార్ క్యారెక్టర్ చేసిండు అనమాట. ఇప్పుడిప్పుడే సినిమాల వైపు వెళ్తుండు. నాకు తెలిసి ఇంకా ఈయన కెరీర్ ఆగిపోయినట్టే ఇంకా అని అనుకుంటున్నా. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిని ఇండస్ట్రీలో వాళ్ళ సినిమాలో పెట్టుకుంటే వాళ్ళకి ఎక్కడ చెడ్డ పేరు వస్తుందని ఎవరు దగ్గరికి రానియరు, రానియకూడదు కూడా. ఇలాంటి వాళ్ళని అసలు తొక్కేయాలి, అసలు కఠినంగా శిక్షించాలి. వీళ్ళని ఎట్లా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కానీ ఏపీ ప్రభుత్వం కానీ ఈ సిచ్యువేషన్ చూసినాక సోషల్ మీడియా మీద ఏది పడితే అది వాగకుండా ఇలాంటి డార్క్ హ్యూమర్ కానీ లేకపోతే వేరే వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడే వాళ్ళపై ఏమైనా ఏపీ తెలంగాణ ప్రభుత్వాలు ఈ సైబర్ క్రైమ్లో నుంచి కొత్తగా చట్టాలు ఏమైనా తీసుకొచ్చి ఇంకా స్ట్రిక్ట్ చేస్తాయా లేకపోతే ఏంటనేది కూడా చూడాలి. అండ్ ఇలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న ప్రణీత్ హనుమంత్కు ఎలాంటి శిక్ష పడుతుందని మీరు అనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి.